ఒకప్పుడు మాట ఏంటంటే ఒళ్ళుంచి పని చేస్తే డబ్బులు సంపాదించవచ్చండి. కాకపోతే ఇప్పుడు మనం మెదడుతో ఆలోచించి ఏఐ టెక్నాలజీతో ఎలా పని చేసుకుంటే డబ్బులు వస్తాయి అనేది మేజర్ టాస్క్. సో ఈ వీడియోలో నేను మీకు ఒక ఏఐ టూల్ గురించి చెప్తాను. ఈ ఏఐ టూల్ని యూస్ చేసి మీరు డబ్బులు ఎలా ఆదా చేసుకోవచ్చు, లేకపోతే మనీ ఎలా ఎర్న్ చేసుకోవచ్చు, అలానే టైం ఎలా సేవ్ చేసుకోవచ్చు, పూర్తి సమాచారం చెప్తాను. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ai tools Telugu.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే ఆ ఎర్న్ మనీ ఏఐ టూల్ ఏంటంటే, దానికన్నా ముందు మీరు ఒక విషయం కూడా తెలుసుకోవాలి. సో మన కంటెంట్లో ఎస్ఈఓ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా వరకు వెబ్సైట్స్ ఇవాళ ఆర్టికల్స్ రాసినప్పుడు వాళ్ళ పేజ్ ర్యాంకింగ్ అవ్వాలంటే, సో ఇక్కడ మన ఎస్ఈఓ సరిగ్గా చేసుకుంటేనే దానికి సంబంధించిన పేజెస్ అనేవి మన ఫస్ట్ డిస్ప్లే అవుతాయి. గ్లోబల్ వార్మింగ్ అని టైప్ చేయండి. సో గ్లోబల్ వార్మింగ్ అని టైప్ చేయగానే మీకు ఒక నేషనల్ జాగ్రఫిక్ సొసైటీ సంబంధించిన వెబ్సైట్ వచ్చింది. ఇది ఎందుకు వచ్చిందంటే వీళ్ళ ఆర్టికల్లో గ్లోబల్ వార్మింగ్ అనే పేరుని బాగా ఎస్ఈఓ చేశారు, సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్. సో ఏదైనా ఒక బ్రౌజర్లో మీరు పలానా పదాన్ని టైప్ చేసినప్పుడు ఫస్ట్ ఆ ఆర్టికల్ వస్తుందంటే ఎస్ఈఓ బాగా చేసినట్టు అనమాట. అలా ఎస్ఈఓ కంటెంట్కి వాళ్ళు చాలా డిమాండ్ ఉంది. సో ఎస్ఈఓ కంటెంట్ రాసే వాళ్ళు కూడా డిమాండ్ ఉంది. ఉదాహరణకి నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఈ పర్సన్ ఛార్జ్ చేస్తున్నారు, ఈ పర్సన్ నాలుగు వేల మూడు వందల ఎనభై ఒక్క రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు, మూడు వేల తొమ్మిది వందల నలభై మూడు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. సో ఇలా మన ఎస్ఈఓ కంటెంట్ని మనం కూడా రాయొచ్చు ఏఐ టెక్నాలజీని యూస్ చేసి. ఆ ఏఐ టెక్నాలజీని యూస్ చేసి ఎస్ఈఓ కంటెంట్ జనరేట్ చేసే యాప్ గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. దానికోసం మనం కాపీ డాట్ ఏఐ అనే ఒక టూల్ని అయితే యూస్ చేయబోతున్నాం. సో మనం కాపీ డాట్ ఏఐ అని సెర్చ్ చేయాలి వెబ్సైట్ మన బ్రౌజర్లో. వన్స్ సెర్చ్ చేసిన తర్వాత మీకు వెబ్సైట్ ఎలా ఎలా కనిపిస్తుంది. ఇందులో మనం ట్రై ఫర్ ఫ్రీ మీద ప్రెస్ చేయాలి. అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి కాబట్టి సైన్ అప్ మీద ప్రెస్ చేసి మీ పేరు, మీ ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత సెండ్ ఈమెయిల్ కోడ్ ప్రెస్ చేస్తే ఆ కోడ్ని యూస్ చేసి మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. లేదంటే మీ జీమెయిల్ ఐడి, మీ మైక్రోసాఫ్ట్ అకౌంట్ ద్వారా కూడా మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. వన్స్ మీకు అకౌంట్ క్రియేట్ అయిపోయిన తర్వాత దాని యూజర్ ఇంటర్ఫేస్ అనేది మీకు ఎలా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చాట్ ఆప్షన్ ఒకటి కనిపిస్తుంది మీకు, చాట్ ఆప్షన్. సో చాట్ ఆప్షన్లో మీరు ఏదైనా టైప్ చేసినా దానికి సంబంధించిన కంటెంట్ అనేది జనరేట్ చేసేస్తుంది. నేను create a blog post about global warming అని టైప్ చేస్తే మనకి గ్లోబల్ వార్మింగ్ సంబంధించిన ఆర్టికల్ జనరేట్ చేసింది. ఇలా మీరు ఏదైనా కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఇక్కడ వర్క్ ఫ్లో లైబ్రరీ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ వర్క్ ఫ్లో లైబ్రరీ లైబ్రరీని మనం సెలెక్ట్ చేసుకుని మనకి ఏ పర్టికులర్ టాపిక్లో కంటెంట్ కావాలనుకుంటే ఆ కంటెంట్ మనం జనరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ deal management, expansion, retention, operations, marketing. So ఉదాహరణకి ఇక్కడ ఇందులో కన్ create S E O optimization content brief అని ఉంది. ఇప్పుడు నేను ట్రై this మీద సెలెక్ట్ చేస్తున్నాను. మనం ఏ కంటెంట్ని టార్గెట్ చేయబోతున్నాం, టార్గెట్ కీవర్డ్ ఏంటి, మనం ఒక పర్టికులర్ మార్కెటింగ్ ఉందని అనుకుందాం. సో డిజిటల్ మార్కెటింగ్ అనేది కీవర్డ్ అనమాట. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే ఆ పర్టికులర్ ఆర్టికల్ ఏదైతే ఉందో దేన్ని ఇంపార్టెన్స్ చూపిస్తుంది అనేది బ్యాక్గ్రౌండ్ అనమాట. సో మనం ఏం చేస్తున్నాం అంటే ఇంపార్టెన్స్ ఆఫ్ డిజిటల్ మార్కెటింగ్ అని మన ఒక బ్యాక్గ్రౌండ్ ఇన్పుట్ ఇచ్చి టార్గెటింగ్ కీవర్డ్ డిజిటల్ మార్కెటింగ్ ఇచ్చి రన్ వర్క్ ఫ్లో మీద మనం ప్రెస్ చేసాం. ఇక్కడ ఈ టూల్లో ఉన్న ఇంకో ప్రత్యేకత ఏంటంటే మీరు ఒక పర్టి పలానా వర్క్ ఫ్లో మీద మీరు ఏదైనా ఒక కంటెంట్ జనరేట్ చేస్తున్నప్పుడే వేరే కంటెంట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. కీవర్డ్స్ జనరేషన్ మీద ఒక ఇన్పుట్ ఇచ్చాను కదా, ఈ లోపల నేను వేరే చార్ట్ మీద సెలెక్ట్ చేసుకుంటున్నాను చూడండి. సో ఇప్పుడు చార్ట్ మీద సెలెక్ట్ చేసుకుని మనం కావాల్సిన కంటెంట్ని ఇక్కడ డైరెక్ట్గా మనం అడగచ్చు. ఉదాహరణకి ఏ అని చెప్పి నేను ఎంటర్ ఇచ్చాను. చాలా ఫాస్ట్గా మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ఫ్యూచర్ కంటెంట్ అనేది జనరేట్ చేసేసింది. ఈవెన్ మనకి ఇక్కడ బ్రౌజ్ ప్రాంప్ట్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. మీకు ఏమైనా కంటెంట్ ఎస్ఈఓ కంటెంట్ కావాలన్నా, ఈమెయిల్ మార్కెటింగ్ కావాలనుకున్నా, సో దానికి అటెన్షన్, ఇంట్రెస్ట్, డిజైర్ అనేది చూ చూసారా, ఈమెయిల్ సబ్జెక్ట్ జనరేటర్. ఇప్పుడు నేను ఈమెయిల్ సబ్జెక్ట్ జనరేటర్ సెలెక్ట్ చేసి యూజ్ ప్రాంప్ట్ మీద సెలెక్ట్ చేసి develop five subject lines for the cold email offering you. ఇక్కడ ప్రోడక్ట్ ఆర్ సర్వీస్ ఉంది కదా, ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుని ఇక్కడ కన్సల్టేషన్ సర్వీసెస్ అనే ఒక మనం ఒక ఈమెయిల్ అయితే జనరేట్ చేద్దాం అనుకుంటున్నాను. సో క్లయింట్కి కన్సల్టేషన్ సర్వీస్ ఇవ్వబోతున్నాం. సో నేను ఇక్కడ కన్సల్టేషన్ సర్వీస్ ఇవ్వమని చెప్పి ఆ ఈమెయిల్ ఏదో జనరేట్ చేయమని చెప్పి ఎంటర్ ప్రెస్ చేస్తున్నాను. సో ఆటోమేటిక్గా మీ బిజినెస్ గ్రోత్ అని చెప్పి ఒక పర్టికులర్ ఈమెయిల్ మనకు ఒక శాంపుల్ ఈమెయిల్ అయితే జనరేట్ చేసేసింది. ఇక్కడ మనకి బై డిఫాల్ట్గా వచ్చి G P T three point five version అయితే హెల్ప్ అవుతుంది. మన ప్రో అకౌంట్ తీసుకుంటే ఫోర్ ఓ కూడా వర్క్ అవుతుంది అనమాట. బట్ మనకి ఫ్రీ అకౌంట్ కాబట్టి ప్రజెంట్ అయితే ఫ్రీ అకౌంట్తోనే ఏ టాపిక్ ఇచ్చినా కూడా మనకి కంటెంట్ అయితే జనరేట్ అవుతుంది. ఇంకా మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి ఇందులో చార్ట్ ఆప్షన్స్లోనే. ఇక్కడ అటాచ్ మీద సెలెక్ట్ చేసుకుని మనం ఏదైనా ఒక డాక్యుమెంట్ ఇచ్చి దానికి సంబంధించి డిఫాల్ట్గా ఇన్పుట్స్ తీసుకుని అయితే కంటెంట్ జనరేట్ చేసుకోవచ్చు. బట్ ఇన్పుట్స్ ఏమైనా తీసుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం టైం అయితే డిలే పడుతుంది ఆ డాక్యుమెంట్ రీడ్ చేసుకోవడానికి. సో బెటర్ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఆటోమేటిక్గా మీకు ఏమైనా కంటెంట్ ఇస్తే ఫస్ట్ మీ టెక్స్ట్లోనే మీ కంటెంట్ అయితే ఇవ్వండి. ఇంకా మనకి ఇన్ఫో బేస్ బ్రాండ్ వాయిస్ అని కూడా కనిపిస్తుంది. ఇప్పుడు no brand add my brand voice మీద ఎంటర్ చేసి మీకు ఏమన్నా ఒక పర్టికులర్ వెబ్సైట్ సంబంధించిన బ్రాండ్ వాయిస్ క్రియేట్ చేద్దాం అనుకుంటే బ్రాండ్ వాయిస్ కూడా క్రియేట్ చేయొచ్చు. ఉదాహరణకి ఇక్కడ ఫైవర్ అనే ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ని ఒక బ్రాండ్ వాల్యూ క్రియేట్ చేద్దాం అనుకున్నారు అనుకోండి, అంటే వీళ్ళ వెబ్సైట్ని పేజ్ ర్యాంకింగ్ వచ్చేలా చేయాలనుకుంటే ఆ ఫైవర్ సంబంధించిన కంటెంట్ ఇచ్చి మీరు అనలైజ్ బ్రాండ్ వాయిస్ మీద ప్రెస్ చేస్తే ఈ పర్టికులర్ కంటెంట్ అంటే ఫైవర్ వాళ్ళు ఇస్తున్న కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసి ఒక బ్రాండ్ వాల్యూ కంటెంట్ కూడా జనరేట్ చేస్తుంది. కాకపోతే దీనికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. దీన్ని కొంచెం మనం వెయిట్ చేస్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా టైం పడుతుంది అనమాట. అలా చేసిన తర్వాత మీకు పలానా వెబ్సైట్ సంబంధించిన బ్రాండ్ వాయిస్ని కూడా సెలెక్ట్ చేస్తుంది. సో దాన్ని మనం డైరెక్ట్గా యూస్ చేసుకుని వీళ్ళ అబౌట్ యాజ్ పేజ్ని క్రియేట్ చేయడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇలా కూడా మనం బ్రాండ్ వాయిస్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా ఫస్ట్ కంటెంట్ ఫాస్ట్గా ఎస్ఈఓ కంటెంట్ జనరేట్ చేయాలంటే మాత్రం చాట్ ఆప్షన్ మీదకి వెళ్ళిపోవాలి. సో చాట్ ఆప్షన్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మనకు కావాల్సిన కంటెంట్ అనేది ఇక్కడ జనరేట్ చేసేసుకోవచ్చు.
సో ఇక్కడ మళ్ళీ బ్రౌజ్ బ్రౌజ్ ఆప్షన్లోకి వెళ్తారు. మీకు వేరే కంటెంట్ సేల్స్ ఆప్షన్ కావాలనుకుంటున్నారు, లింక్డ్ ఇన్ బులియన్ సెర్చ్, లేకపోతే competitive analysis, brainstorm pain points, analyse industry trends. ఉదాహరణకి అనలైజ్ ఇండస్ట్రీ ట్రెండ్స్ నేను కా ప్రాంప్ట్ సెలెక్ట్ చేసుకుని ఆ ఇండస్ట్రీ ట్రెండ్ ఏ ట్రెండ్ మన ఏ ఇండస్ట్రీ ఫైనాన్స్ ఇండస్ట్రీ ఉదాహరణకి ఇండస్ట్రీ మీద సెలెక్ట్ చేసుకుని ఫైనాన్స్ మన ఏ ఏ దేశంలో ఇండస్ట్రీ ట్రెండ్ సెలెక్ట్ చేస్తున్నాం. సో మన ఇండియాలో ఒక ఫైనాన్స్ సంబంధించిన ఇండస్ట్రీ ట్రెండ్స్ తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి దీన్ని ఇలా సెలెక్ట్ చేసుకుని ఎంటర్ మీద ప్రెస్ చేస్తున్నాం. సో ఫైనాన్స్లో banking sector, stock market investments, previous year conclusion, disclaimer, ఇలాగ ఇమీడియట్గా మీకు కంటెంట్ అనేది జనరేట్ అయిపోతుంది. ఈవెన్ మీరు ఒక వెబ్సైట్ సంబంధించిన కంటెంట్ని కూడా జనరేట్ చేసుకోవచ్చు. సో చూసారా, ఇక్కడ నేను జస్ట్ ఒక ఇన్పుట్ ఇచ్చాను, for this website U R L Fiverr dot com give me summary అని చెప్పగానే ఆటోమేటిక్గా ఆ వెబ్సైట్ని స్కాన్ చేసుకుని ఈ ఈ particular website finance freelance services ఇస్తుంది, including website design, WordPress development, logo design అని చెప్పించింది కదా. ఇక్కడ మనం ఈ కంటెంట్ని యూజ్ చేసుకుని ఫైవర్ డాట్ కామ్ అని చెప్పి ఒక ఇన్పుట్ ఇచ్చాను. సో ఆటోమేటిక్గా బ్రాండ్ వాయిస్ని కూడా సెలెక్ట్ చేసింది. ఆ పర్టికులర్ వెబ్సైట్ని స్కాన్ చేసుకుని ఈ straight forward result oriented the platform emphasis on finding the right freelance service right away implies a sense of urgency and efficiency. ఇలాగా మనం ఇచ్చిన పర్టికులర్ వెబ్సైట్ని డైరెక్ట్గా స్కాన్ చేసుకుని దాని నుంచి కూడా సెర్చ్ ఆప్టిమైజేషన్లో మనకు కంటెంట్ ఇచ్చేస్తుంది. ఇది మీరు ఏదైనా ఒక బ్లాగ్ పోస్ట్ సంబంధించిన కంటెంట్ జనరేట్ చేసుకోవచ్చు ఎస్ఈఓతో, లేదు మీరు కావాలని ఈమెయిల్ కంటెంట్ ఏదైనా ఒక మీకు డైరెక్ట్గా బ్రౌజ్ ప్రాంప్ట్స్ మీదకి వెళ్తారు. మీకు కావాల్సిన కం మీకు ప్రాంప్ట్ ఎలా ఇవ్వాలో తెలియకపోతే డైరెక్ట్గా దాన్నే యూజ్ చేసుకుని పెయిడ్ యాడ్స్ లేకపోతే పిఆర్ కమ్యూనికేషన్ are recruiting సంబంధించిన సేల్స్, సోషల్ మీడియా, ఇలా మీకు ఏదైనా సరే ఈవెన్ ఇన్స్టాగ్రామ్ క్యాప్షన్స్, మీకు నచ్చిన ఏ టాపిక్ అయినా సెలెక్ట్ చేసుకోండి. అదే ప్రోడక్ట్ ఏదైనా అవ్వండి. ఉదాహరణ షూస్ అనుకోండి, ఒక టార్గెట్ ఆడియన్స్ యూత్ అనుకోండి, ఆటోమేటిక్గా మీరు just with in seconds of టైంలో మీరు ఏదైనా టాపిక్ తీసుకుని అక్కడ ఆ షూస్ అని ఇచ్చేసి ఆ షూస్ సంబంధించిన ఒక ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ఇవ్వమంటే దానికి సంబంధించిన ట్యాగ్ లైన్స్ పోస్ట్ కూడా జనరేట్ చేసేస్తుంది. సో ఇలాగ ఎస్ఈఓ కంటెంట్ని జనరేట్ చేయడం కోసం అయితే మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ పర్టికులర్ వెబ్సైటు. కాకపోతే దీంట్లో కొంచెం లిమిటేషన్స్ కూడా ఉన్నాయి. మీరు ఫ్రీ అకౌంట్లో అయితే కొంత కొంత మాత్రం మీరు జనరేట్ చేయగలుగుతారు అనమాట. సో మనకి కాపీ డాట్ ఏఐలో ఫ్రీగా వచ్చేసరికి Up to two thousand words వరకు అయితే మనకి ఫ్రీ కంటెంట్ అయితే జనరేట్ అవుతుంది అనమాట. దాని తర్వాత మీరు అకౌంట్ మీరు ఇన్ కేస్ ఇంకా ఎక్కువ కంటెంట్ జనరేట్ చేయాలంటే కనుక అన్లిమిటెడ్ కంటెంట్ అయితే మంత్లీ వచ్చి థర్టీ సిక్స్ డాలర్స్ అయితే అవుతాయి. కొంచెం ఎక్కువ అమౌంట్ అనే చెప్పాలన్నమాట. ఒక మూడు వేలు పైగా మీరైతే స్పెండ్ చేయాల్సి వస్తుంది. బట్ ఇనీషియల్గా మీరు ట్రై చేయాలంటే కనుక ఉచితంగానే మీరు కంటెంట్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత అయితే కనుక మీరు అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది అనమాట. సో నేను ఇందాక మీకు చెప్పాను కదా, వర్క్ ఫ్లోలో నేను ఒక వర్క్ ఫ్లో సెటప్ చేశాను. అదే డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన టార్గెట్కి టార్గెట్ చేస్తూ కంటెంట్ రాయమంటే ఆటోమేటిక్గా వర్క్ ఫ్లో జనరేట్ అయిపోయింది. చూసారా, Digital marketing, what is the goal of the piece, who is it for, value proposition, what is C T A. ఎవరికైనా ఒక డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన ఒక కంటెంట్ రాసేటప్పుడు దాని గురించి మీరు మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఏం ఫాలో అవ్వాలి అంతా కూడా మనకు సమాచారం ఇచ్చేస్తుంది. Not only మనకి ఎస్ఈఓ కంటెంట్ ఇవ్వడమే కాదు, మన ఇచ్చిన ఆర్టికల్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలో కూడా మనకి కాపీ డాట్ ఏఐ అయితే హెల్ప్ చేస్తుంది. ఓవరాల్గా కాపీ డాట్ ఏఐని యూస్ చేసి ఎస్ఈఓ కంటెంట్ జనరేట్ చేయొచ్చు. ఎస్ఈఓ సంబంధించిన స్ట్రాటజీస్ కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇలాగైతే మనం ఎవరైనా ఒక క్లయింట్స్ ఇచ్చి ఫైవర్ వంటి వెబ్సైట్ ద్వారా ఇచ్చినప్పుడు మనం ఎర్న్ చేసే అవకాశం ఉంటుంది, మనం సరిగ్గా ప్లాన్ చేసుకుంటే. ఇది మన కాపీ డాట్ ఏఐ టూల్ సంబంధించిన సమాచారం. ఇటువంటి లేటెస్ట్ ai tools ఇన్ఫర్మేషన్ కోసం ai tools Telugu channel subscribe చేసుకోండి.